కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఎనిమిదో డివిజన్ అలుగునూర్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోపు మల్లారెడ్డి నామినేషన్ ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Manakondur M L A, Congress S C cell రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మల్లారెడ్డి మొదటినుంచి తనతో కలిసి రాజకీయ ప్రయాణం సాగిస్తున్నాడని తెలిపారు. అలుగునూర్ అభివృద్ధి పనుల కోసం నిరంతరం తనను గుర్తుచేసి నిధులు తీసుకురావడంలో ముందుండేవాడని ప్రశంసించారు. ప్రజల మంచికోసం ఆలోచించే నాయకుడిగా మల్లారెడ్డిని కొనియాడారు. భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ మీ మల్లన్న ఆత్మ ఇక్కడ ఎట్లా తిరుగుతుందో నేను కూడా ఆయనతో పాటు ఇక్కడ తిరుగుతూనే ఉన్నాను. కాబట్టి తెలియదు అంటే ఏమీ లేదు, చేయాల్సింది ఉన్నది చేస్తా ఖచ్చితంగా. మా ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మా చెల్లె ఆగిపోయిందని చెప్పింది. పీడీని ఇక్కడికే పిలిపించిన, పీడీని అలుగునూరుకు పిలిపించి అలుగునూరు గ్రామ పంచాయతీ ఆఫీసులో కూర్చోబెట్టి ఏం జరుగుతుంది, వాళ్ళకి ఎందుకు వస్తలేవని నిలదీసిన. కాబట్టి దానికి ఒక సమస్య ఉన్నది. ఒక నాలుగు వీల్ వీల్స్ ఉండే, ఇంతకుముందు దాంట్లో సీకులు సిమెంట్ తీసుకున్నారు, కొన్ని సమస్యలు ఉన్నాయి, మనం చేయలేకపోయినాం. కాబట్టి ప్రతిదీ మీ వెన్నంటి ఉండి చేసే బాధ్యత నాది. ఆ బాధ్యతను మల్లన్న కూడా మీరు అప్పచెప్తే తప్పకుండా ఏ సమస్య ఉన్నా మన వీధి గ్రామం అన్ని బాగుపడతాయని తెలియజేస్తూ మల్లన్న యొక్క గుర్తు చేతి గుర్తే, ఇలా చేతి గుర్తులే గెలిపిద్దామా? గెలిపిద్దాం, గెలిపిద్దాం, మల్లన్ననే గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, మల్లన్న గారి చేతి గుర్తుకే. Thank you.
ఎనిమిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గోపు మల్లారెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మండల అధ్యక్షులు గారికి, అలాగే అలుగునూరు తెలియచేస్తూ, తెలుగులో ఒక సామెత ఉంది, తల్లి పుట్టిల్లు మేనమామకు తెలియదా అన్నట్టు. మరి మల్లారెడ్డి గురించి మీకు మొత్తం తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే ఈ సందర్భంగా నేను కొన్ని విషయాలు మీకు గుర్తు చేస్తాను, మీతో పంచుకుంటాను.